హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mee Vihaann. ఈరోజు సీతాఫలకాయలు తేవడానికి వెళ్తున్నామండి. మా తమ్ముడు అలాగే మా బావమరిది ముగ్గురం కలిసి వెళ్ళామండి. కొండల్లోకి వెళ్ళాలి, చాలా దూరంగా. చింతతిరుపతి వెళ్ళే దారి అండి ఇది. పోతవరం నుంచి చింతతిరుపతి వెళ్ళే దారిలో కొత్తగూడెం అనే గ్రామంలో కొండల మీద ఉంటుందండి. ఇక్కడ తోటలు ఉంటాయి కొండల మీద. ఇక్కడైతే నాణ్యమైన సీతాఫలకాయలు దొరుకుతాయని ఇక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మందులు గట్రా ఏం వాడరు. ఇక్కడ ఓన్లీ నీటి, వర్షం నీటితో పండుతాయి. ఇక్కడ కొండపైకి వెళ్ళాలి. మేము చాలా కష్టపడి వెళ్ళాము. అదంతా మీకు చూపిస్తాను. ఇది మీకు కూడా కావాలంటే నెంబరు స్క్రీన్ మీద ఇస్తానండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి వెళ్తే మీకు మంచి మంచి నాణ్యమైన సీతాఫలకాయలు ఈయన అందజేస్తారండి. ఆ రైతుని కూడా చూపిస్తాను మీకు.
కాయ మాత్రం చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంది, అమృతంలో ఉంది కాయ మాత్రం. అంటే ఇక్కడ నేల అటువంటిది, నేలలో పండిన కాయలు టేస్ట్ ఉంటాయి, అలా కింద పండిన కాయలు అంత టేస్ట్ ఉండవు. ఈ ఎర్ర నేల మట్టి నేల అవటం వల్ల కాయలు చాలా టేస్ట్గా ఉన్నాయి.
వీడు వచ్చిన కాడి నుంచి ఇది పదో కాయ ఫ్రెండ్స్.
చాలు.
తెగ తినేస్తున్నాడు వీడు. సాయంత్రం భోజనం కలిసి వద్దని తినేస్తున్నాడు.
బొక్కలా
కాయ అయితే దొంగతనం చేస్తాను. ఆయన ఇచ్చిన కాయలు కాకుండా వేరే కాయలు దారిలో కనపడింది, అది కోసుకుంటున్నాను. నడిచి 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 నడిచి. ఇది కొండ అంచులా కనిపిస్తుంది మాకు. దగ్గరికి వెళ్ళి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
చిలకొట్టింది కానీ పగిలిందండి.
అదే పగిలిందండి.
కోసండి.
ముగ్గు పని కాయ చూపించారు. పండగ చేసుకో,
అదండి ఈ పక్క పెద్దగా ఉంది చూడండి, ఇలా తినంగా అది అటు ఆ కొమ్మకి అది అవ్వలేదండి ఇంకా.
ఏంటండి? ఇయ్యా అవి రాలేదండి.
నువ్వు తినచ్చు.
ఏంటండి అలా కనపడుతున్నాను నీకు?
ఇలా పడుతుంది.
కృష్ణంపాలెంలో బయలుదేరామండి. కృష్ణంపాలెంలో బయలుదేరి ఎర్రగూడెం నుంచి ఇలాగా పోతవరం, ఎర్రగూడెం నుంచి పోతవరం రోడ్డు అండి ఇది. వెళ్ళే దారిలో మేము ఇలాగ ఎడ పక్కనే పామాయిల్ తోటలు అలాగ చాలా ఉంటాయండి. ఇది బాటగంగాలమ్మ గుడి అండి. ఈ ఏరియాలో ఫేమస్ టెంపుల్ అండి. ఇక్కడ ఇవి పామాయిల్ తోటలు అండి. ఇవి పామాయిల్ ఫ్యాక్టరీ కూడా ఇక్కడ దగ్గరలో ఉండటం వల్ల ఇక్కడ పామాయిల్ తోటలు ఎక్కువ ఉన్నాయండి. ఇలా మా జర్నీ అయితే సాగుతుంది. మధ్యలో గొర్రెలు అడ్డం వచ్చినాయి. ఇది వరిసేనండి. వరిసేలు, వరిగొండ వరిసేలు మీకు తెలిసే ఉంటాయి ఇవి. పోతవరం చేరుకున్నామండి. పోతవరం చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఊరి చివరి నుంచి చింతతిరుపతి వెళ్ళే రోడ్డు ఉంటుందండి. ఇలాగా చింతతిరుపతి రోడ్డు వెళ్తే ఇక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల అన్నా వెళ్ళాలండి. పది కిలోమీటర్లు వెళ్తే
ఆరు వేలు
దాని వాల్యూ నలభై వేలు అంత లక్ష.
ఈ విధంగా వెళ్తున్నామండి. రోడ్డు కూడా పెద్దగా బాగోలేదు, గందరగోళంగా ఉంది రోడ్లు. బైక్ వల్ల ఇలా తప్పించుకుంటూ తప్పించుకుంటూ వెళ్తున్నాం. వెనకాల వస్తున్నారు కదండి వాడు దుర్గారెడ్డి అండి, మా బామ్మర్ది, మా మామయ్య గారు వాళ్ళ అబ్బాయి. ఇక్కడ పక్కనే గుడి ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడొచ్చు మీరు, చెరువు పక్కనే.
అక్కడే అక్కడే మా ఊడి ఇల్లు అంటే మా అండి బాబాయ్ గారు కొత్తగూడెం ఎక్కడండి?
ఎదరా మళ్ళీ తిరుగుతుంది.
ఓకే అండి, thank you అండి.
ఆయనేనండి మమ్మల్ని తీసుకెళ్ళేది ఇప్పుడు సీతాఫల సీతాఫలకాయలు తీసుకెళ్ళేది కొండ మీదకి. ఆయనే రైతు. ఆయన్ని మమ్మల్ని ఇలా ఈ రోడ్లు అంటే తీసుకెళ్తారు.
చూడండి జలపాతం వెళ్తుంది దారిలో,
కొండ నీళ్ళు, కొండ నీళ్ళు.
కొండ నీరు, కొండపై నుంచి వచ్చే నీరు అది. ఎదర దుర్గారెడ్డి వెళ్తున్నాడు, చాలా స్పీడ్గా వెళ్తున్నాడు మనోడు. కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్, కొండ చూడండి ఫ్రెండ్స్, కొండ మీదకి వెళ్తున్నాం మనం ఇప్పుడు. సీతాఫలకాలు సేకరించడానికి ఆయన రైతు వెళ్తున్నారు ఎదర, రైతు వెనకాల మేము బళ్ళు వేసుకు వెళ్తున్నాము కొండపైకి. వాళ్ళు ఎక్కడ ఎటు వెళ్ళారో కూడా ఏం లేదు, అలా వెళ్తున్నాం మేము. ఇక్కడ ఫోన్లు కూడా పనిచేయట్లేదు, ఫోన్ చేద్దామంటే ఎదరికెళ్ళి పెరిగిన మంచి. ఇదిగోండి ఫ్రెండ్స్ సీతాఫలకాయలు, ఇవన్నీ సీతాఫలకాయల తోటలే. చూసారా ఫ్రెండ్స్ ఎంత కష్టపడుతున్నామో సీతాఫలకాయలకి. మీకు కూడా చూపించాలని సీతాఫలకాయ తోటలు. ఇలా కొండ మీద వ్యవసాయం చేస్తారు అన్నవాళ్ళు. అక్కడ వెళ్ళాక వాళ్ళతోటి కొంచెం మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఇటు వెళ్ళేది
ఇదే.
చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ గోతులు, అందువల్ల వీడియో కూడా ఫోన్ ఎంత గట్టిగా పట్టుకున్నా ఊగిపోతుంది. ఇంకేం చేయలేం మరి, ఇలాగే వస్తుంది.
ఒక కొండ దాటి రెండో కొండ ఎక్కుతున్నాం ఫ్రెండ్స్. ఇది ఒక కొండ ఎక్కి దిగాము, మళ్ళీ ఇంకో కొండ ఎక్కుతున్నాం. అలాగైతే అన్నాల్లో పొలం చేరుకున్నాం. అమ్మా చూడండి ఫ్రెండ్స్, ఇవి పక్షులు పాడు చేసిన సీతాఫలకాయలు కింద పడేసినాయి. ఇది మా వాడికి ఆకలేస్తుందంట, కాయ కోయమన్నాడు. ఒక కాయ పండుగాయ కోస్తున్నాడు ఆయన, పండుగాయ. ఈ నేలలో మొత్తం రాళ్ళు ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. రాళ్ళుగా ఉన్నది మట్టి నేల కదా ఇది, రా రాతి నేల, కొండ మీద కాబట్టి. ఇలా వేరే పంటలు ఏం పండవు. ఇలా సీతాఫలకాయలు, ఏమో జీడి మామిడి చెట్లు. కౌలుకండి అంటే కౌలు అంటే ఎలాగండి? అంటే కాదండి, మామూలుగా పొలాలు ఇవి పట్ట భూములు అండి ఇవి.
కాదు
అదే తొంభై తొమ్మిది సంవత్సరాలు అంటారు లీజ్ అంట అలాంటివి.
కాదు కాదు, ఇది మామూలుగా ఇవాళ కేవలం రాజులు దాంట్లో వాళ్ళు ఇప్పుడు చేయలేక వదిలేశారు అనుకోండి.
ఆహా, రాజుల్లా. ఆహా, మరి ఇప్పుడు ఎవరు హ్యాండ్ ఉందండి ఇది?
ఇంక ఇలాగే తలకొక రెండు తలక మూడు అలా కొట్టేసుకున్నారు.
అంటే మీది కౌలు అంటున్నారు కదా, మరి వేరే వాళ్ళు ఎవరు?
ఇదంటే ఇప్పుడు నీళ్ళంటే అలాంటి కొనుక్కున్న దగ్గర మేము కొనుక్కుని చేస్తుంటాం శుభ్రం చేసుకుని ఇంతకని తీసుకుని ఉంటుందండి పాతికేళ్ళు దాకా ఉంటుందండి గింజలకి దీనికి
అచ్చా అచ్చా. ఎకరానికి పాతిక వేలండి. అదే జీడి గింజలకి దీనికి కలిపి పాతిక వేలు సంవత్సరానికి అండి.
కలిపి
అంటే ఇదో పంట అదో పంట వస్తుంది అంతే కదండి.
రెండు పంటలు
ఇప్పుడు ఈ తప్ప వేరే ఏం పండ కదండి. పొగాకైనా పండుద్దా?
అసలు ఏం పండదండి.
ఇంక రాళ్ళు వల్ల ఏం పండదండి.
రాళ్ళు
అప్పుడు మేము వచ్చినప్పుడు అయితే చాలా ముగ్గిపోయిన కాయలు ఉన్నాయి, బోళ్ళు తినేసాం.
పండే పోతున్నాండి మేము.
కాదు అప్పుడు ఉన్నాయి అంటున్నాను.
ఉంటాయండి, ఇప్పుడు ఉంటాయి కంపల్సరీ.
అక్కడ తెగ తినేయమన్నారు కదా, తినండి తినండి అని ఇచ్చేసారు పూలమంటాను. అప్పుడు ఏకంగా పగిలిపోయినాయి అప్పుడు.
అప్పుడంటే రేట్ తక్కువండి, ఇప్పుడు రేట్ మరి పదిహేను రూపాయలు.
అప్పుడు పగిలిపోయి కాయలు ఏంటో మరి అప్పుడు రేటు తక్కువ అవడం వల్ల కోయలేదండి అప్పుడు.
అప్పుడు అలాగ ఉండిపోతాయి రేట్ తక్కువ మీద. ఇంకా కొన్ని కోసి కొన్ని కోసి అలాగా
అది పై కింద అడిగితే పంచాయతీ చూడండి,
ఆ టైంలో పగిలిపోతాయండి అలా పొద్దున్నకి.
ముగ్గిపోయిందే.
అదే పదిహేను అలా తినండి.
అదే ధర.
మా వాడికి ఇంకొక కాయ దొరికింది. ఇది కరువు కాలం అంటే తినేస్తున్నాడు. ఇంటికి వెళ్ళి అన్నం తినండి, ఈ నైట్ అన్నం తినండి.
తిన్నాయి ఏంటి ఫ్రెండ్స్?
ఇంటికి వెళ్ళి ఫుల్గా తినేస్తున్నాడు.
ఎలాగన్నా మధ్యాహ్నం ఆనందంలో.
నాకు కూడా ఓ ముక్కేరా బాబు, నువ్వు అంత తినేకే.
మరి ఫోన్ చేస్తే
హే నువ్వు తినకూడదు, హే నువ్వు తినకూడదు.
కాదురా, ఫోన్ చేస్తే ఫోన్ చేస్తున్నాడు అంద మీ అమ్మ.
తమ్ముడు ఇంకొక కాయ ఇచ్చాడు.
పగిలిపోయింది కాయ. ఆ పై కోట ఉంది.
అదిగో అది అది తీయేస్తే మొత్తం తినేసింది.
అది కూడా తినేస్తాం. అది
వీడియోకిరా.
సరే ముగ్గు పూజ తెచ్చిస్తా ఉన్నారు.
ఉడతో పక్షో మొత్తం మీద ఈ కాయని చూడండి, పెద్ద కాయ ఎలా తినేసిందో మొత్తం ఖాళీ చేసింది చెట్టుకుండగానే. అలాగే చాలా నష్టం జరుగుతుంటుంది వీళ్ళకి.
ఇటువంటి కోతులు వచ్చినప్పుడు కూడా
అది కింద నేల, ఎదర ఇంకో కొండ కనపడుతుంది ఫ్రెండ్స్. అది ఆ కొండ సమాంతరంగా ఈ కొండ ఉన్నది, మధ్యలో ఇదంతా లోయ.
లక్ష్మీనరసింహ గుడి గోపురమే అది. సైడ్ చూడు.
మా వాళ్ళిద్దరూ ఏదో పరిశోధన చేస్తున్నారు ఏంటని. అరే పాం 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 పాం. విగ్రహం ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం, వినాయకుడి విగ్రహం తెలియట్లేదు. చెట్టు కింద ఎలా ఎట్టి పూజించడం ఇక్కడ పల్లెటూరులో ఏదో ఒక సాంప్రదాయంగా వస్తుంది. పక్కనే జగన్నాథపురం అనే ఉందండి, అక్కడ లక్ష్మీనరసింహ గుడి ఉంది. ఆ గుడిని మా వాడు ముందుగానే గుర్తించాడు, అక్కడ గుడి ఉందని.
ఎక్కడి నుంచి? అక్కడి నుంచి కాదు,
ఎక్కడి నుంచి మేము వేరే గుడి అనుకుంటున్నాము, మా వాడు అదే అన్నాడు. ఈయన అడిగితే ఆఖరికి అదే గుడి అని చెప్పారు, కన్ఫర్మ్ చేయరు.
అట్లా ఉంటుందో మరి.
వీడి కోసం ఒక లైక్ చేయండి.
పక్కడు కోసం అయ్యి
మా వాడి కోసం ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ మీ తరపున మాకు సాయం చేయండి. ఆ అమౌంట్ మాత్రం వీడికి ఇచ్చేస్తాను.
ఒకడువా
కనపడుతుంది కదా వైట్ షెడ్, అది జగన్నాథపురం.
జూమ్ చేసి చూపించు.
ఏ Jagannathapuram, T Jagannathapuram, A Jagannath I S Jagannathapuram friends.
I S Jagannath.
అది అక్కడ లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్ ఉంది. అది మీకు కనిపించేది, మీకు క్లారిటీ కనపడుతుందో లేదో తెలియదు కానీ మాకైతే కనపడుతుంది. మాకు చాలా దగ్గరలో అనిపిస్తుంది కానీ కొంచెం దూరంలో ఉంది. చాలా ఫేమస్ టెంపుల్ అది. దాన్ని కూడా ఒక రోజు వీడియో తీస్తాను, ఆ గుడిని కూడా త్వరలో.
ఫ్రెండ్స్, ఈ తమ్ముడు వాళ్ళ అబ్బాయి డిగ్రీ చదువుతున్నాడు నల్లజర్ల కాలేజీలో. ఈ నాన్నకి సాయంగా వచ్చాడు మా కోసం ఇక్కడికి. పొలం చాలా కష్టపడుతున్నాడు. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు ఏకేఆర్జీలో నల్లజర్ల. ఇక్కడ మాకైతే సీతాఫలకాయలు సేకరించడం పూర్తయిందండి. ఇక్కడ ఒక రెండు వందలు నూట యాభై కాయల దాకా సేకరించాము. ఇవి లెక్క పెడుతున్నాడు ఈయన. చూడండి, మా అది మాకు బుట్టలో సర్దుట సర్దుతున్నారు మాకు పట్టుకెళ్ళడానికి వీలుగా ఉండేలాగా.
అడుగు పందులండి.
వెనకాల వస్తుంది.
అడుగు అడుగు పందులు అంటే మామూలు పందులా ఉంటాయండి, వెరైటీగానే ఉంటాయా?
వేరే జంతువులు
మామూలు పందులాగానే.
కాకపోతే అక్కడ దుంపలు తిండిపోతుంది.
కనపడితే పండు ఒక అడవి పంది. ఇక్కడ దుప్పులు, అడవి పందులు ఉంటాయండి ఫ్రెండ్స్. మాకు ఏమైనా కనపడితే తెద్దాం ఉన్నాం కానీ ఏం కనపడలేదు. దుప్పులు అంటే జింకల టైపు ఉంటాయండి దుప్పులు. జింకలే లాగానే ఉంటాయి కానీ జింకలు కాదు ఫ్రెండ్స్, పైన కొమ్ములు పెద్దగా ఉంటాయి వీటికి దుప్పుల కంటే. ఇక్కడ ఎలుగుబంట్లు, అడవి పందులు, దుప్పులు ఉంటాయంట, ఇక సంచరిస్తాయని ఈయన అన్నారు.
ఆయనే మాకు బండికి కూడా బ్యాగు సురక్షితంగా చేరుకోవాలని బాగా గట్టిగా కట్టారండి. వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు పట్టుకెళ్తుంటారు కదా రోజును, దానివల్ల ఆయనే కట్టాడు బండికి అటు ఇటు. మా దుర్గారెడ్డి బామ్మర్దికి బండికి కట్టాడు. వాడే జాగ్రత్తగా చేర్చాలి కిందకి. ఇది ఇప్పుడు వీటిని కొండ మీద నుంచి వెళ్ళాలి కాబట్టి ఇంత జాగ్రత్తగా కట్టవలసి వస్తుంది. కొండపైకి ఎక్కాం కదా ఫ్రెండ్స్, కొండపై నుంచి ఇప్పుడు దిగాలి, రెండు కొండలు దాటాలి. దానివల్ల చాలా జాగ్రత్తగా కట్టడం జరుగుతుంది.
అయితే మనకు సులభంగా జాయిగా వెళ్ళాలి.
ఈయనకి తగిన అమౌంట్ ఇచ్చి మేమైతే బయలుదేరుతున్నామండి ఇప్పుడు.
వచ్చారు.
ఎక్కువ మంది వెళ్తారు.
ఫ్రెండ్స్ తీసేసుకున్నాం సీతాఫలకాయలు. మా బామ్మద్దికి బండి మీద కట్టేసాం వెనకాల, ఆయనే కట్టేశారు తోట ఆయన. నేను వెళ్ళి ఇప్పుడు సాహసంగా కొండ దిగే ప్రయత్నం చేస్తున్నాం. కొండ చాలా డౌన్లో ఉంది, డౌన్గా ఉంది, చాలా హైట్ ఎక్కాం కదా, దానివల్ల చాలా స్లోగా వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, ఏం చెట్లో మాకైతే తెలియట్లేదు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. కాయ అయితే దొంగతనం చేస్తున్నాను. ఆయన ఇచ్చిన కాయలు కాకుండా వేరే కాయలు దారిలో కనపడింది, అది కోసుకుంటున్నాను. నడిచే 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 నడిచే.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఈ రోడ్డు ఎలా ఉందో, చాలా గోతులు, రాళ్ళు, బండి స్లిడ్ కూడా అవుతుంది. అలాగే ఆ గోతులంట వర్షం నీళ్ళు ఎక్కడ గొయ్యి ఉందో ఏముంటలేదు ఈ గోతుల్లో. అలాగే ప్రయాణించుకుంటూ కింద చాలా రిస్క్ చేసుకుని వచ్చామండి ఈ వీడియో మీకు చూపించడానికి. మీకు ఎలా కనిపిస్తుందో మాకు వీడియో అయితే కామెంట్ చేయండి. మీకు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత డౌన్లో ఉందో. ఆల్రెడీ చాలా డౌన్ దిగాము, ఇది బాగా డౌన్. ఇది కొండల్లోంచి కొండల్లోంచి వెళ్తున్నాం మేము. అడుగు ఎక్కడో కింద ఉన్నాడు మావాడు. ఇది ఒక అనుభూతి మాకు. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆ కనిపిస్తున్న కొండ నుంచి వచ్చాము మేము. ఇంకా పైన ఇంకో కొండ ఉంది, ఆ కొండ కూడా ఎక్కాము. ఫ్రెండ్స్ మా బామ్మర్ది అయితే సీతాఫలకాయలు చాలా సేఫ్గా కొండ మీద కింద తీసుకొచ్చాడు. దానివల్ల ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా సాహసం ఎలా ఉందో, సాహసం అనే అనరు నేను, మే మేము సాహసం అంటే వీళ్ళు వీళ్ళైతే రోజు వెళ్ళే పని ఇది. మాకైతే కొత్త కాబట్టి కొంచెం కష్టం అనిపించింది కొండ ఎక్కడం.